మర్చిపోకుండా, నిర్లక్ష్యం లేకుండా. ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్పేస్తాను. ఒక పోలీస్ ఆయన మన ఇస్కాన్ డివోటీ, ప్రభు గురువారం వస్తే హుషారుంటారు అంటాడు. ఏంటి
నెత్తిలేస్తుంది.
అదే నవ్వుకోవాలి అంటే స్వామివారు ఆ ఒక్కరోజు చూస్తారా, మిగిలిన రోజులు చూడరా? పోనీ ఆయన సంతోషపడవలసిన విషయం ఒక్కరోజన్నా వాడు హుషారుగా ఉండడం. కానీ వాస్తవానికి అన్నం ఏమంటాడు? చూడక మానవు చూచేటి కన్నులు ఎడనీవైన ఇతరములు. నువ్వు చూడండి ఉంటుందా? లోపలే ఉంటారు కదా అంతర్యామి.
అంతే.
కాబట్టి ఎవరైతే స్వామివారి పట్ల అపచారం చేస్తారో, చేశారు, వారు పొందవలసింది పొందారు. అయినప్పటికీ కూడా మాయ చేత, మమ మాయా దొరికితే ఆ మాయ కూడా ఆయనదే కాబట్టి సో అలా ప్రవర్తించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే స్వామి చెప్పే చెప్పినట్లుగా ఆయనకే మనం శరణాగతి పొంది ఇదంతా ఆయనది అనే విషయాన్ని మర్చిపోద్దండి. ఏదో మేము పట్టుకెళ్ళిపోతాము, కొట్టుకెళ్ళిపోతాము అంటే తర్వాత కొట్టుకుని వెళ్ళిపోతారు. ఆయన వరదుడు, ఆయన వరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నవాడు. అలాగే వరదలు పంపించగలరు కూడా. అందుకని శాస్త్రం మా పెద్ద స్వామి ప్రభుపాద వారు చెప్తారు, Krishna is supreme, he can make, he can break, భయకు భయనాశన. కాబట్టి మనం ఆయనతో గేమ్స్ ఆడడం అస్సలు మంచిది కాదు. నా భాషలో చెప్తే అక్కడ ఉన్నాడు వెంకి అని చాలా పెంకి పెట్టుకున్న వాళ్ళకల్లా పగిలింది కొంచెం అలరగా చెప్పినప్పటికీ. కాబట్టి ఆయన ఉన్నాడు, ఆయన యొక్క అనుగ్రహం పొందడానికి ఈ జీవితాన్ని వినియోగిద్దాం. వేషాలు వేయకుండా, గర్వాన్ని పొందకుండా, అహాన్ని పొందకుండా ఆయనకి దాసోహం చేద్దాం, ఆయన యొక్క దయని పొందుదాం, జీవితాన్ని సార్థకం చేసుకుందాం. నమో వెంకటేశ, నమో వెంకటేశ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే హరే హరే.
మీ ప్రయత్నం అభినందనీయం. మీ ఆవేదన అర్థం చేసుకున్నాం, ఆయన కూడా అర్థం చేసుకుని ఏం చేయించుకోవాలో ఆయన చేయించుకుంటాడు. ఎందుకంటే మీ తపన మేము చూస్తున్నాం, మీ ఆవేదన మేము చూస్తున్నాం భానుప్రకాష్ రెడ్డి గారు. అది హృదయంలో ఉన్నటువంటి పరమాత్మ మీతో ఇంకా చాలా చేయిస్తాడు. ఈ తిరుమలని, తిరుపతిని కాపాడుకునే విషయంలో మీ ప్రయత్నం అలాగే కొనసాగుతారు.
గోవింద గోవింద.
నమో వెంకటేశ్వర. హరే కృష్ణ.